శ్రీమాత్రే నమః. Mi teluginti ammayi Latha vlogs. Morning లేకపోటికే వర్షం పడుతుందండి. పైసీ పైసీగా కోమటి సంచుల కర్రీ తినాలనిపించింది. తయారు చేసే విధానం: ఫస్ట్ కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని బాగా వేపుకోవాలి. తర్వాత కోమటి సంచులు కూడా బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. లేకపోతే కర్రీ అంతా చేదుగా అయిపోతుంది. బాగా క్లీన్ చేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గించాలండి. లేకపోతే వాటర్ అంతా వింకిపోయిన తర్వాత 2 టమోటాలు కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి మగ్గించాలండి. బాగా మగ్గించిన తర్వాత, బాగా మగ్గిపోయిన తర్వాత కారం వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకొని తర్వాత పసుపు పొడి కూడా వేసుకోవాలండి. పసుపు పొడి వేసుకొని బాగా బాగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బాగా వేపుకోవాలండి. బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు మాత్రం పచ్చివాసన, కారం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే అవి గట్టిగా ఉంటాయి, కొంచెం మెత్తగా ఉడుకుతాయండి వేసుకుంటే. తర్వాత మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైనల్ కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కొంచెం కర్రీ దగ్గరికి అయిపోయిన తర్వాత అంతేనండి. చాలా సింపుల్గా తయారు చేశాను కోమటి సంచుల కర్రీ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.